హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను బాగున్నాను. ఇలా అడిగి ఎన్ని రోజులు అవుతుందో కదండి, ఎన్ని రోజులు కాదు నెలలు, 3 మంత్స్ అవుతుందన్నమాట లాంగ్ వీడియో పోస్ట్ చేసేసి. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల వీడియో అనేది ఎడిటింగ్ అనేది కుదరట్లేదు. సో అందుకని కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట. అదిగాక క్యాండీ బర్త్డే ప్రిపరేషన్ వీడియో ఉంది కదా, బర్త్డే వీడియో వచ్చేసి వేరే వాళ్ళ దాంట్లో ఉందన్నమాట. ఆ రోజు వాళ్ళు సెండ్ చేస్తాను అంటున్నారు, బట్ కొన్ని వీడియోలు సెండ్ అవ్వట్లేదు. సర్లే అని చెప్పేసి ఇంకా అలా అలా డిలే అవుతా వచ్చిందనమాట. సో ఇదన్నా పోస్ట్ చేద్దాము, ఇది లేట్ అయింది. భోగిపళ్ళు అంటే తెలుసు నాకు, జనవరిలో కదా, 2 మంత్స్ లేట్ అయింది. బట్ నాకు మెమరీ ఉండాలని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది లైఫ్ లాంగ్ మెమరీ కదా, సో ఈ మెమరీని నేను మిస్ చేసుకోదలుచుకోలేదు. అందుకని ఇప్పుడైనా వీడియో ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఆ రోజు కూడా వీడియో క్లిప్స్ కొన్ని కొన్నే ఉన్నాయి, పిల్లలు తీశారు, అందుకనే కొంచెం అటు ఇటు బ్లర్ అవుతూ ఉంది. సో అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేద్దాం.
Candy, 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 smile.
నీ గురించి మీ అన్నయ్య అంతా ఎత్తుతున్నారా? నా గురించా? ఈడు నేను మీ అన్నయ్య ఎక్కడ ఉన్నాడయ్యా? ఏమైపోయింది?
చూడు పిన్ని, చూడు చూడు.
ఏ సరిగ్గా.
చూడాలి క్యాండీ ఇటు.
నా ఫోన్ తేరా. అక్కయ్య ఫోన్ ఇది, పెద్ద అక్కయ్య.
ఇటు చూడాలి క్యాండీ, నువ్వు చూడు ఇటు.
మీ అక్క చూడు పైన చూసావా?
ఆ అమ్మాయి చూడట్లేదు, నేను తీయట్లేదు అమ్మాయి.
ఏది అలా కూర్చున్నావు?
మామయ్య సైజ్ వస్తుంది.
ఇటు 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 అండి.
తమ్ముడు చూడు క్యాండీ ఇటు.
పిన్ని బా హైట్ ఉంది.
అని చూస్తున్నారు కదండి, కొంచెం ఆ హడావుడి తెలియాలని చెప్పేసి యాస్టీస్గా పెట్టేశాను కొంచెం అయితే సౌండ్స్. అండ్ ఫస్ట్ తల్లిదండ్రులు పోయాలంటారు కదా, సో మా హస్బెండ్ అయితే రాలేదు, మా అత్తయ్య దగ్గరికి వెళ్ళాడు. సో నేను ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి ఫస్ట్ నేను పోసాను, తర్వాత ఇంకా అందరూ వన్ బై వన్ పోస్తున్నారనమాట. యాక్చువల్లీ ఏమైందంటే నేను ఊరికి హెల్త్ ఇష్యూ వల్ల వెళ్ళానని చెప్పాను కదా, సో భోగి వస్తుంది, క్యాండీకి భోగిపళ్ళు పోయాలి అని ఆ ప్రిపరేషన్ లేదనమాట. అసలు ఆ థాటే గుర్తులేదు నాకు. అక్కడికి వెళ్ళాక పండగ దగ్గరకు వచ్చినాక కూడా గుర్తులేదు, ఇంకా 2 డేస్ రేపనంగా గుర్తొచ్చింది అనమాట. సో నా దగ్గర అన్ని వెస్ట్రన్ మ్యాక్సిమం ఏంటంటే క్యాండీకి వెస్ట్రనే తీసుకుంటాను, అవే ఎక్కువ యూస్ చేస్తాను అనమాట. ఇక్కడికి అటు ఇటు వెళ్ళటానికి కానీ ఎక్కువ అవే, ఇట్లా ట్రెడిషనల్ వేరు చాలా తక్కువ ఉన్నా కానీ వేస్ట్ అయిపోద్ది. సో నేను తీసుకోలేదన్నమాట ఎక్కువ. ఒక ఫ్రాక్ అయితే ఉంది కానీ బట్ నాకైతే ఇట్లా లంగా జాకెట్లు వేసిపోయటం చాలా ఇష్టము. ఇంకెవరు ఆ రోజు మా నాన్న కొంచెం పనుండి వేరే ఊరు వెళ్ళాడు, ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాపకు పోయటానికి వెళ్ళాడు. మా రెండో అక్కలేమో కొంచెం హెల్త్ ఇష్యూ బావకి ఏదో బాగాలేదను రాలేదనమాట. సో మా పెద్ద అక్కళ్ళు ఒక్కరే, నేను పోయిన అక్క ఎవరు లేరంటే ఆహా కాదు పోయి నేను వస్తున్నానని చెప్పేసి అప్పటికప్పుడు ఈవినింగ్ నుండి వచ్చిందనమాట. సో అప్పటికప్పుడు ప్లానింగ్, అప్పటికప్పుడు అనుకున్న బాగా కుదిరింది. అందుకనే చూడండి మా అమ్మ శారీ ఒకటి వేసేసి ఇంట్లో ఉన్న దాంతో 2 దండలు ఉంటే అలా బ్యాక్గ్రౌండ్ కొంచెం డెకరేషన్ చేశాను అనమాట, కొంచెం పిక్స్ బాగా వస్తాయని. బట్ అది మిడిల్లోనే వచ్చింది, it's okay. And మిడిల్లో కైట్ అయితే పక్కన అబ్బాయి చేసి ఇచ్చాడనమాట. సో అప్పటికప్పుడు అనుకుంది కదా, హడావుడి అయిపోయింది అనమాట. హడావుడి అయినా కానీ బాగా జరిగింది. ఇక్కడైతే నేనంతా ఒక 5-6 మెంబర్స్ ఇక్కడ వాళ్ళు కదా, అక్కడ మన వాళ్ళందరూ అలా అక్షంతలు వేసి భోగిపళ్ళు వస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఇంకా అక్కొస్తా భోగిపళ్ళు, అది I mean రేగ్గాయలు, చాక్లెట్స్, ఇంకా ఏమంటారు చెరుకు, పల్లెటూరు అయినా ఇంకా అన్నీ కొనుక్కోవాల్సిందే కదా, చెరుకు గడ అన్నీ తీసుకొచ్చింది అనమాట. అలాగే ఈ లంగా జాకెట్, ఇంకో ఫ్రాక్, ఇట్లా బట్టలు కూడా తీసుకొచ్చింది.
హాయ్ అని చెప్పండి.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్.
హాయ్.
ఇప్పుడు ఏంది రేపు మళ్ళీ వీడియోలో రావాలా?
క్యాండీ నేను పోస్తా ఉండు భోగిపళ్ళు నీకు.
అక్క ఈ మళ్ళీ పోయిపోయింది అనుకో, నీ డ్రెస్ ఇప్ప తీసుకొని ఎత్తుకొని పోయిద్ది అనుకోకుండా. అసలు బాగా జరిగింది. కాయిన్లు అవి తీసుకుంటే మంచిదంటే తీసుకోండి, కింద పడ్డాయి తీసుకోవాలా. మరి కుంకుమ ఏంది అమ్మే చేతికి ఇచ్చావు?
ఉండు
మాయ్ మాయ్ నీకు చాలా మందిని పెట్టాము, చాందినికి పెట్టు.
చాందిని నువ్వు పెట్టు.
తుడు అక్క, అక్కడ కర్చీపు ఉంది మంచం మీద మొత్తం. కానీ అమ్మ చాందిని, చాందిని క్యాండీ సరిగా పెట్టించుకోమ్మా.
ఎందుకమ్మా పాల పాల పెడుతున్నావు?
మాయ్
చాందినికి పెట్టాలంట.
చాందినికి పెడతావా? పెట్టు.
ఆడ కాదు ఈడ.
ఇటు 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 చూడు, పెడతా ఇటు చూడు బాయ్, పెడతా పుట్టా
చూడు క్యాండీ
పెట్టలేదు.
బాగానే పెట్టింది
మా క్యాండీ అక్కాయి మకాన్ని పెట్టి ఇటు చూడు, ఇటు చూడు.
రా మాయ్, రాఖీ అప్పుడు కూడా తెగ దండాలు పెడుతుంది చిన్ను కానీ చాందినికి. ఇప్పుడు అక్కాయి వచ్చింది తర్వాత మామ.
డబ్బులు ఇచ్చారు మా, నీ చేతిలో ఉండే ఎడమ చేతిలో.
కొంచెం వెనక్కి జరగ విష్ణు.
చూడు, ఆ ఒక్కరో పడితే మొఖాన్ని అంత కొట్టు.
కూర్చొని పోయి చాందిని. మాయ్ కుంకుంది అక్క నువ్వు.
మమ్మల్ని లంగకంతా పూసుకుంటుందమ్మా.
క్యాండీ దండం పెట్టుకో అక్క, నేను ఎత్తున చాక్లెట్లు పోసింది.
క్యాండీ క్యాండీ నా కాళ్ళ దండం పెట్టుకోలే రా.
తర్వాత పెట్టింది పోయి. ఇట్లా పెట్టుకో, చేతులు రెండు దండం పెట్టు. ఇటు చూడండి. పో విష్ణు నువ్వు.
తీసుకో, ఏం చేసుకుంటావు?
అక్షింతలు ఇలా నేను మర్చిపోయా ఇందాక.
ఇంకో క్యాండీ అక్షింతలు.
మీరిద్దరు సైడ్కి రండి. ఇప్పుడు అమ్మ అమ్మమ్మ వెళ్తారు, లేకుంటే నేను అమ్మ వెళ్తా ఉండండి. అమ్మమ్మ లాస్ట్లో యాడ్ చేయి. నువ్వు వేసావంట వేయలేదా?
వేసి వేసి అయిపోయింది. దోస్తులతో తీసుకొని బాగా.
పూలు పూలుగా బయట
రూపాయి బిల్లంటే వేసుకో.
మూడు సార్లు ఇటు, మూడు సార్లు ఇటు.
కానీ ఇట్లా పెట్టు. పెట్టు సరే, ఆంతను పెట్టాలి కంటిన్యూషన్.
ఇట్లా దండం పెట్టుకుని కూర్చో. Very good.
ఆమె పెట్టినట్టు పెట్టింది అలా సుష్మా.
అటు చూడక్క.
సిగ్గుపడుతుంది.
అమ్మ చూడు ఎంత బాగా దండం పెట్టుకుని కూర్చుందో. పిక్.
ఒక్క నిమిషం.
రాండి మా. ప్రసాద్ బాబు దినం.
కూర్చునింది.
ఇయ్యాల. చాపమ్మ.
ఏందమ్మా కూర్చున్నావు?
జరుగు, ముందుకు జరుగు.
అమ్మ.
దాన్ని గుట్టించుకుంటే వీటికి ఎక్కువ ప్రిల్స్ వస్తాయి కదా అక్క.
చైర్లో నుంచో, చైర్లో నుంచో.
కూర్చో కూర్చో, అట్లాగే కూర్చో. నమస్కారం పెట్టు.
ఇటు చూడు.
పప్పి పెట్టు అందులో. ఉసిరికాయ అన్నం చాందని. ఏం కాదు, పడితేనే బాడీ బాగా పనిచేసేది. గ్యాప్ చాలు. ప్రేమ పందెం మీద ఉంది వాళ్ళిద్దరికి నీ మీద ప్రేమ. ఇంకా వీడియో క్లిప్స్ ఏమి ఎక్కువ లేవండి, పిల్లలు ఆపేసినట్టున్నారు, నేను చూసుకోలేదు హడావుడిలో, అందరు తాంబూలాలు ఇచ్చే హడావుడిలో పట్టించుకోలేదన్నమాట. ఇంకా అయిపోయాక అక్కోళ్ళు రిటర్న్ అవుతున్నారు, అందుకే అమ్మ వాళ్ళకి అన్నం పెడుతుంది అనమాట. ఉసిరికాయతో చేస్తుంది పులిహోర లాగా, అది తినిపిస్తుంది. Thank you, thanks అక్క, thanks for coming.
Bye bye.
Bye Chandini.
చాలా అంటే కుట్టియాల్సిన చీరలు నేను తీసుకోలేదు.
Candy birthday. ఇంకా అట్లా రిటర్న్ అయ్యామన్నమాట. గులాబ్ జామ్ తినిపిస్తుంది కదా క్యాండీ చాందినికి అంటుంది ఏంది ఇంత ప్రేమ అని. సో అక్కడ ఫన్నీ ఎట్లా ఉందో అట్లా పెట్టానమాట. పెద్దవాళ్ళకి తాంబూలం, స్వీట్ హాట్ తాంబూలం, పిల్లలకేం బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చింది అమ్మ, అలా ఇచ్చాము పిల్లలందరికీ. సో బాగా జరిగింది అనుకోకుండా, అందుకే నాకు అక్కకి thanks అక్క అని చెప్తున్నాను. లేకుంటే అసలు చేయాలని ఆలోచన లేదు అమ్మ, నేను ఒక్కదానినే కదా ఉంది. నన్ను గుద్దుతున్నారమ్మో, గుద్దిచ్చర్లేరా, బాయ్ చెప్తారా. దాములు జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్త చాందిని, నిదానంగానే పో, కాస్త లేట్ అయినా. బాయ్ చెప్పు. పెందలాడు రాండి రేపు.
చంద్రాడు రాండి, మీరు ఎదురు చూస్తుంటాం.
ఏకండి, తొందరగా రమ్మని చెప్పు. చూసారు కదండి, ఇలాగా అన్ఎక్స్పెక్టెడ్గా అయినా కానీ బాగా కుదిరింది, బాగా జరిగిందనమాట.
అండ్ విన్నారు కదా మా అమ్మ వాయిస్, ఒక పెళ్ళి ఫంక్షన్ చేసినట్టు నీ ఫేస్ టైర్డ్ అయిపోయింది అని అంటుంది అనమాట. అంటే బాగా లేకుండా అప్పుడే ఉంది కదా, సో కొంచెం అటు ఇటు తిరిగేసరికి ఇంకా ఎక్కువ డల్ అయిపోయింది. ముందు ప్లాన్ లేకుండా ఉన్నా కానీ బాగా జరిగింది అనమాట. ఇంకా ముందు ప్లాన్ ఉంటే ఇంకా బాగా చేస్తుండేదాన్ని. I hope next year దన్నా బాగా చేయాలని అనుకుంటున్నాను. బాగంటే ఇంకా అందరూ ఉండి ఇంకా మంచిగా అనమాట. ఇంకా మంచిగా అంటే సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. నేను చాలా సాటిస్ఫై అయ్యాను జరిగాకైతే. అని చూసారు కదా వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లేట్గా పోస్ట్ చేసినా కానీ మీరందరూ నా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. So thank you, thanks for watching, take care, bye bye, have a nice day. And కొన్ని పిక్స్ యాడ్ చేశాను, మిగతా పిక్స్ కూడా నా దాంట్లో లేవు. ఎప్పుడోనండి, ఎప్పుడు సిచ్యువేషన్ వచ్చినా కానీ నా ఫోను స్విచ్ ఆఫ్ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, అది నా బ్యాడ్ లక్. సో మీరందరూ వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. Thanks for watching, take care.